హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ పెళ్ళిళ్ళలో చేసే బ్రెడ్ హల్వా మన ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికోసం అని నేను ఒక మిల్క్ బ్రెడ్ తీసుకున్నానండి. మొత్తం బ్రెడ్ మొత్తం తీసుకున్నాను అన్నమాట. అది పక్కన పెట్టుకుని ముందు ఆయిల్ రెడీ చేసి పెట్టుకున్నానండి. కడాయిలో వేసుకుని స్టవ్ వెలిగించి, అంటే మనం ఈ కట్ చేసుకునే లోపల ఆయిల్ హీట్ ఎక్కుద్ది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే, మనం తీసుకున్న బ్రెడ్ని అందరూ ఏం చేస్తారంటే సైడ్ కట్ చేస్తారండి. నేనైతే చేయలేదు, అందులో కూడా ఇవి ఒక పార్టే కదా, ఎందుకని అవి కూడా కలిపి నేను చేసేసాను. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ దాన్ని ఇంకో సగం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా అవి వేగుతాయి అన్నమాట. బ్రెడ్ హల్వా చిన్నప్పుడు పెళ్ళిలో అట్లు చాలా బాగుండేదండి. అసలు ఎలా చేస్తారా అనుకున్నాను, జస్ట్ ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి, సూపర్గా వచ్చిందనమాట. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకోవాలండి. మొత్తం నేను బ్రెడ్ అంతా వేసాను అనమాట. బ్రెడ్ ప్యాకెట్ ఇస్తాడు కదా, మొత్తం అన్నీ వేసాను. మళ్ళీ అవి చిన్నగా కట్ చేశానండి. ఇలా కట్ చేసుకుంటూ ఉండగా ఆల్రెడీ ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి, రెడీగా ఉందన్నమాట. ఇవి క్యూబ్స్ రెడీ అనమాట. బ్రెడ్ ముక్కలు రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకుని మనం సరిపడినన్ని వేసుకుని, అంటే బ్రెడ్డే కదా ఈజీగా ఎగిపోతాయండి. అందుకని ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకుని టర్న్ చేసుకుంటూ మనం బ్రెడ్ ముక్కల్ని వేపుకోవాలండి. కావాలంటే గీలో కూడా వేయించుకోవచ్చు, నేను ఆయిల్లో వేపేసాను అన్నమాట. ఇలా ఆయిల్లో వేపుకుని పక్కకి తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా ఆయిల్లో వేపుకుని పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, బ్రౌనిష్గా వచ్చింది చూసారా, ఇది పర్ఫెక్ట్ కలర్ అన్నమాట. ఇప్పుడు మనం బౌల్లో తీసేసుకోవాలి. సేమ్ మిగతాయి కూడా అలాగే చేయాలండి, యాజ్ it is అనమాట. అన్నీ మనం ఎన్నైతే రెడీ చేసి పెట్టుకున్నామో బ్రెడ్ ముక్కల్ని అలా ప్రతిదీ వేయించుకోవాలండి. ఎందుకు సైడ్లు కట్ చేస్తే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా, ఎందుకని నేను కట్ చేయలేదండి. కట్ చేయకపోయినా బాగా వచ్చింది బ్రెడ్ హల్వా చాలా బాగా వచ్చిందండి.
ఇలా మొత్తం అన్నీ వేపుకుని రెడీ పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, బ్రెడ్ ముక్కలు రెడీ. ఇప్పుడు ఒక కప్పు పంచదారకి 2 కప్పులు వాటర్ పోయాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఏం చేస్తా, ఒక బౌల్ తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని ఒక కప్పు పంచదారకి 2 కప్పులు వాటర్ పోసుకుని దాంట్లో కొంచెం యాలకులు కూడా వేసుకుని మనం షుగర్ సిరప్ వచ్చేంత వరకు, ఎలా అంటే ఇది మనం గులాబ్ జామ్ చేసుకుంటాం చూసారా, ఆ కన్సిస్టెంట్ వచ్చేంత వరకు కూడా మనం దీన్ని మసలనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా మసులాక పక్కన ఏం చేయాలంటే మనం చిక్కటి పాలు రెడీ పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ బ్రెడ్లో, ఇది బ్రెడ్ హల్వా కదా, ఇందులో పాలు పోయాలన్నమాట. చిక్కటి పాలు మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇందులో పక్కన కాచి చల్లార్చిని పెట్టుకోవాలండి. ఓ పక్కన షుగర్ సిరప్ అవుతూ ఉంటుంది, ఓ పక్కన పాలు అవుతూ ఉంటాయండి. ప్యారలల్గా అనమాట, రెండు పక్క పక్కన. ఆల్రెడీ మనం బ్రెడ్ రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇవి ప్యారలల్గా రెడీ అవుతూ ఉంటాయి కాబట్టి రెండు పక్క పక్కన పెట్టుకుని, చూసారా పాలు కాగినాయి అన్నమాట. అవి చల్లార్చుకోవాలి. ఈ లోపల ఇది కాగుతూ ఉంటుంది షుగర్ సిరప్. ఈ లోపల కొంచెం గీ వేసుకుని మనం అందులో జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేయించుకుని రెడీ పెట్టుకోవాలండి. ఇలా మంచిగా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఇది కూడా రెడీ. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ ఒక తీగ పాకం వచ్చిన తర్వాత ఈ షుగర్ సిరప్ని వేసేయాలండి. ఈ షుగర్ సిరప్లో మనం ఇవి వేసేయాలన్నమాట, బ్రెడ్ ముక్కల్ని వేసేయాలి. ఈ బ్రెడ్ ముక్కల్ని వేసేసి జస్ట్ దానికి తగిలేటట్టుగా, అది పీల్చుకునేటట్టుగా మనం ఇలా నొక్కాలన్నమాట. ఇప్పుడు కాచి చల్లార్చుకున్న పాలు కూడా వేసేసుకోవాలండి, చిక్కటి పాలు. ఇది మన బ్రెడ్ మొత్తం అనమాట. ఇది ఒక 8 మెంబర్స్ దాకా వస్తుంది అనమాట. ఇలా వేసేసుకుని దాన్ని కిందికి పైకి ఇలా అంటూ, నేను ఏ ఫుడ్ కలర్ యూస్ చేయలేదండి, ఎలా ఉంటే అలా చేశానన్నమాట. ఏ ఫుడ్ కలర్ మంచిది కాదని నేను వేయలేదు. ఇప్పుడు పచ్చికోవా వేసానండి. అదొక 100 గ్రామ్స్ పచ్చికోవా వేసుకోవాలండి. అప్పుడు ఇంకా టేస్ట్ బాగా పెరుగుద్ది అన్నమాట. మనం వేసిన పంచదారకి, పాలకి, వీటికి 100 గ్రామ్స్ పచ్చికోవా వేసుకోవాలండి. ఇలా వేసుకుని పైనుంచి కిందకి ఒకసారి కలుపుతూ మనం దాన్ని చాలాసేపు మూత పెట్టేసి ఉంచాలండి. ఇలా మూత పెట్టేస్తే ఉంచితే ఏమవుద్దంటే మనం వేసిన బ్రెడ్కి ఇవన్నీ దానికి పట్టి చాలా మంచి టేస్ట్ వస్తుందండి.
ఇప్పుడు కట్టేసి ఇప్పుడు లాస్ట్ ఏంటంటే 10 నిమిషాలకి ఈ జీడిపప్పులు, బాదం, పిస్తా, కిస్మిస్ వేపుకుని పెట్టుకున్నాను చూసారా, అది కూడా వేసేయాలండి. అది వేసేసి కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేయాలండి. ఉంచేసిన తర్వాత మనం బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ మర్నాడు తింటే దాని టేస్ట్ ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుందండి. బ్రెడ్ హల్వా రెడీ. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో బ్రెడ్ హల్వా. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టి నేను చేసిన bread halwa ready. Please subscribe please.